అందరికీ నమస్కారం. జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం సూర్యాపేట. తేదీ ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయం నుంచి నిరసన దీక్ష చేస్తూ మా యొక్క కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. సూర్యాపేట జిల్లాలో తహసీల్దార్ కార్యాలయాల్లో అనేక మంది చిన్న రైతులు తమ వ్యవసాయ భూములు పట్టాలు కాకుండా ప్రతిరోజు కూడా తహసీల్దార్ కార్యాలయం తిరుగుతూ పనులు చెడగొట్టుకుంటూ ఇబ్బందులకు గురి అవుతున్నారు. జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, తహసీల్దార్ గారి అందరి యొక్క రైతుల సంక్షేమాన్ని పురస్కరించుకొని వా రైతుల యొక్క భూముల పట్టాలు కావాలని కోరుకుంటున్నాం. కానీ విఆర్ఓలు, ఆర్ఐలు, తహసీల్దార్లు భూములు పట్టాలు చేయకుండా చిన్న చిన్న కారణాలతోని రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మరి ఆర్డీఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ రైతుల విషయంలో ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి చిన్న రైతులను కాపాడేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు సూర్యాపేట జిల్లాలో. మద్దిరాల మండలం, తుంగతుర్తి మండలం, తిరుమలగిరి మండలం, జాజిరెడ్డిగూడెం మండలం, నూతనకల్లు మండలం, ఆత్మకూరేసు మండలం, చివ్వెంల మండలం, అనేక మండలాల్లో చిన్న చిన్న రైతులు పది గుంటలు, ఇరవై గుంటలు, అరెకరము, ఎకరము ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి భూముల మీద కాస్తులో ఉండి దరఖాస్తులు పెట్టినా సరే పట్టించుకోకుండా సర్వే చేయాలని, సర్వే నెంబర్ తప్పుందని, నువ్వు ఎవరి దగ్గర కొన్నావో వారిని తీసుకొచ్చి సంతకాలు పెట్టించుకోమని చదువు రానటువంటి చిన్న రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. విఆర్ఓలు అయితే అసలే పట్టించుకోవడం లేదు, అసలు వాళ్ళ గ్రామ సచివాలయకే రావడం లేదు. రైతుల బాధలు చెప్పుకోవాలనుకుంటే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళాలి. తహసీల్దార్ గారు సమయానికి ఉండరు. రైతులు తహసీల్దార్ లేకపోవడం వల్ల అక్కడ పట్టించుకునే నాథుడు లేడు. ఇప్పటి వరకు ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లాకు ఉన్నటువంటి సమాచారం మేరకు అనేక భూ సమస్యలు పరిష్కారం కాకుండా చిన్న చిన్న రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి జిల్లా కలెక్టర్ గారు అసలు ఎందుకు పట్టించుకోవడంలో మా అర్థం కావడం లేదు. ఆర్డీఓ గారు రివ్యూ చేయడం లేదు. ఏదైనా దరఖాస్తు పెట్టినట్టయితే ఒక రైతు ఆ రైతు పిటిషన్ని పరిష్కారం చేయడానికి ఎటువంటి మార్గదర్శకాలు ఇవ్వడం లేదు, టైం బౌండ్ పెట్టడం లేదు, ఇష్టం ఉన్నట్టు జవాబులు రాస్తున్నారు. రైతు ప్రభుత్వము రైతుకి ఇబ్బంది కలగకూడదని కేసీఆర్ ముఖ్యమంత్రి గారు ప్రకటిస్తా ఉంటే సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్లు మాత్రం గోస పుచ్చుకుంటున్నారు రైతుల గోస.
భూమి తప్పుడు పట్టా పాస్ పుస్తకాలు ఇస్తారు. రైతుకు తెలియకుండానే ఆన్లైన్లో పర్టికులర్స్ తీసేస్తారు. రైతుకు తెలియకుండానే భూమి మీద ఒక రైతు ఉంటాడు, పట్టా మాత్రం వేరే వాడికి ఇస్తారు. అయ్యా నేను భూమి మీద ఉన్నా, నా నా భూమి పట్టా ప్రతి పలానా వ్యక్తికి ఎలా ఇచ్చినావు అంటే సరైన సమాధానం ఉండదు. పోయిన తహసీల్దార్ చేశారు, పోయిన ఆరు విఆర్ఓ గారు చేశారు, నా చేతిలో లేదు అని ఆర్డీఓ గారికి అప్పులు చేసుకోండి, జేసీ గారికి అప్పులు చేసుకోండి అనేటువంటి పనికిరాని కారణాలు చెప్తున్నారు. మరి ఆర్డీఓ గారికి అప్పీల్ చేస్తే కేసులు ఏమైనా ఫైల్ అవుతున్నాయా, పరిష్కారం జరుగుతుందా అంటే జరగడం లేదు. మరి జేసీ కోర్టులో జరుగుతున్నాయి అంటే అది ఆలస్యంగానే నడుస్తున్నాయి. కాబట్టి సూర్యాపేట జిల్లాలో చిన్న రైతుల ఎడల అధికారుల యొక్క నిర నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో రైతుల పక్షాన ఈ రోజు నిరసన దీక్ష చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది రైతులు వాళ్ళ తాత ముత్తాతల కాలం నుండి వ్యవసాయం చేసుకుంటుంటే సర్వే నెంబర్లు మాకు తెలవు బాబు, మేము పట్ట మేమైతే భూమి మీద ఉన్నాం, దీన్ని సర్వే చేసి పట్టాలు చేయండి అని లెటర్లు పెడుతున్నారు, దాన్ని పట్టించుకోరు. అదేవిధంగా అయ్యా మా భూమి యొక్క పహానీ కావాలంటే రేపు రండి ఎల్లుండి రండి అని సాకు కారణాలు చెప్తున్నారు తప్ప స్పందన అనేది కరువైపోయింది. చిన్న రైతులు ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయానికి వచ్చి సార్ మాకు ఇలా ఇబ్బందులు అవుతున్నాయని మేము లెటర్లు కూడా పెట్టిస్తున్నాం, అనేక మందితో దరఖాస్తులు పెట్టిస్తున్నాం, కానీ దరఖాస్తులు పట్టించుకునే నాథుడు కూడా లేడు. మరి తప్పుడు మన కల్తీ విత్తనాలు అమ్మితే మన ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే వాళ్ళు దేశద్రోహులు, రైతు క్రిమినల్స్ అంటున్నారు. మరి రైతు భూ సమస్యలు పరిష్కారం చేయకుండా ఆలస్యం చేస్తున్నటువంటి ఎంఆర్ఓ గారిని, విఆర్ఓ గారిని, తహసీల్దార్ గారిని, ఆర్డీఓ గారిని, కలెక్టర్ గారిని ఏమనాలి? రైతులు ఇబ్బంది గురి చేసినప్పుడు ఏమనాలి మరి? కాబట్టి రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నందున తహసీల్దార్, విఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ల యొక్క నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తూ ఈ రోజు నిరసన దీక్షను జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో రైతుల పక్షాన నిర్వ నిర్వహించడం జరుగుతూ ఉంది. తక్షణమే కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు రివ్యూ చేయండి. ప్రతి తహసీల్దార్ కార్యాలయంలో ఎంతమంది రైతుల పిటిషన్లు పెండింగ్ లో ఉన్నాయి, ఎందుకు పెండింగ్ లో ఉన్నాయి, ఎందుకు పరిష్కారం చూపడం లేదు అని ప్రశ్న కనుక వేసినట్టయితే తప్పకుండా ఈ పరిష్కారం అవుతాయి. కాబట్టి దయచేసి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, చిన్న రైతుల యొక్క కష్టాలు పట్టించుకోండి. చిన్న రైతులు పట్టాలు కాకుండా కార్యాల చుట్టూ తిప్పుకున్నటువంటి స్వభావానికి స్వస్తి చెప్పండి. అనేక మంది రైతులు ఇక్కడికి వచ్చి ఇబ్బందులు చేస్తున్నారు. కలెక్టర్ గారు లెటర్ పెడితే పరిష్కారం ఉండదు, ఆర్డీఓ గారి పరిష్కారం ఉండదు. కాబట్టి ధనవంతులు మీకు పరిష్కారం చేస్తారు, నాయకులే పరిష్కారం చేస్తారు, డబ్బులు ఇచ్చిన వాళ్ళని పరిష్కారం చేస్తారు. వాళ్ళకి ఎటువంటి చట్టాలు అడ్డురావు, వాళ్ళకి ఎటువంటి సమయం అడ్డురాదు. కానీ పేద ప్రజలు, చదువురాని ప్రజలు, వాస్తవంగా భూమి మీద ఉన్నటువంటి ప్రజలు, డబ్బులు ఇవ్వలేని ప్రజల యొక్క దీనస్థితిని ఎందుకు అధికారులు పట్టించుకోవడం లేదని జిల్లా ఆమ్ ఆద్మీ పార్టీ ప్రశ్నిస్తూ ఆర్డీఓ గారు, తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది, కలెక్టర్ అందరూ కూడా తమ యొక్క మొండితనాన్ని, తమ యొక్క అలసత్వాన్ని ప్రక్కకు పెట్టేసి రైతులకు తక్షణమే పట్టాలు చేయాలని ఆమ్ ఆద్మీ పార్టీ కార్యాలయంలో ఈ రోజు నిరసన కార్యక్రమం కొనసాగించడం జరుగుతుంది.